హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో సంతృప్తి కథ విందాం. ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తల్లో ఆఫీస్కు 2 రోజులు సెలవు రావడంతో అమ్మా నాన్నలతో గడపడానికి ఊరికి బయలుదేరాడు సురేందర్. బస్టాండుకు చేరుకొని అప్పుడే వచ్చిన బస్సు ఎక్కాడు. పరిస్థితి చూస్తే కూర్చోవడానికి సీటు దొరికేలాగా లేదు. అప్పుడు ఒకతను లేచి నిలబడి అతని సీటు సురేందర్కిచ్చి అతను వేరే దగ్గరికి వెళ్లి నిల్చున్నాడు. హమ్మయ్యా అనుకుంటూ అతనికి thanks చెప్పి కూర్చున్నాడు సురేందర్. తనకు సీటు ఇచ్చిన అతనికి పక్కనే ఉన్న ఒక అతను లేవడంతో అతను ఆ సీట్లో కూర్చోవడం జరిగింది. అంతలోనే వేరే అతను బస్సులో ఎక్కడంతో అతను లేచి నిలబడి అతని సీటు ఆ వచ్చిన అతనికి ఇచ్చాడు. ఇలా అతను తరువాత 4-5 స్టాపుల్లో అందరికీ అలాగనే అతను కూర్చున్న సీటు ఇవ్వడం చేస్తూ ఉన్నాడు. ఇదంతా గమనిస్తున్న సురేందర్ చివరి స్టేజ్లో బస్ దిగబోయే ముందు అతనితో మాట్లాడాడు. నువ్వు కూర్చోకుండా ప్రతిసారి నీ సీటును వేరే వాళ్ళకి ఎందుకిస్తున్నావు అని అడిగాడు. అతని సమాధానం సురేందర్ను ఆశ్చర్యపరిచింది. అతనేమన్నాడంటే, నేను ఏమీ చదువుకోలేదు, డబ్బున్నవాణ్ణి కూడా కాదు, కూలి పనులు చేసుకునేవాణ్ణి. ఏ విధంగా ఎవరికీ ఏమీ ఇవ్వలేకపోయాను. అందువల్ల నేను రోజూ ఈ పని చేస్తున్నాను. ఈ పని తేలిక కూడా అన్నాడు. అంతేకాదు, కూలి చేసుకునే నాకు నిలబట్టం కష్టం కాదు. నేను సీట్ ఇచ్చిన వారు తిరిగి నాకు thanks చెప్తారు. ఎవరికీ ఏమి ఇవ్వలేని నాకు ఈ తృప్తి చాలు. ఆ తృప్తితోనే నాకు సుఖంగా నిద్రపడుతుంది అన్నాడు. సురేందర్ నోట మాట రాలేదు. ప్రతిరోజు ఏదో ఒకటి ఇవ్వటం అంటే అది వారికి గిఫ్ట్తో సమానమే. ఎదుటి వాళ్లకు ఇవ్వాలంటే మన దగ్గర ఏమీ లేకపోయినా ఇవ్వచ్చు అని అతన్ని చూసి తెలుసుకున్నాడు సురేందర్. మనం ధనవంతులం, స్థితిమంతులం అయితేనే ఒకళ్ళకు ఇవ్వగలం అనుకోవడం తప్పు. ఇచ్చే మనసున్న ఎవరైనా ధనవంతులే అని అతన్ని చూశాక తెలుసుకున్నాడు సురేందర్. ఒకరికి ఇవ్వడంలో గల సంతృప్తి మరెందులోనూ రాదని అర్థమైంది అతనికి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనూరాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.